Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి ఒక కీర్తన పాడుకుందాం. జీవితమంతా పాడుచుందును నీ మేలులకు ఓ ప్రభువా, జీవితమంతా పాడుచుందును నీ మేలులకు ఓ ప్రభువా, నాయుష్కాలమంతయును నాయుష్కాలమంతయును నీ విశ్వాస్యత కొరకెప్పుడు నిరతము నిన్ను స్తోత్రింతు, నీ విశ్వాస్యత కొరకెప్పుడు నిరతము నిన్ను స్తోత్రింతు, సన్నుతించెదను ఎల్లప్పుడూ, సన్నుతించెదను ఎల్లప్పుడూ, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు, సన్నుతించెదను ఎల్లప్పుడూ, సన్నుతించెదను ఎల్లప్పుడూ. వాక్యము చదువుకుందాము. యాభై ఒకటవ కీర్తన పదిహేనవ వచనం. ప్రభువా, నా నోరు నీ స్తుతిని ప్రచురపరచునట్లు నా పెదవులను తెరువుము. ప్రియమైనటువంటి దైవజనమ, వేకుజాములో దేవుడు మనకిచ్చినటువంటి ఈ వాక్యము మనకొక సపోర్టివ్గా, ప్రోత్సాహకరంగా, మనల్ని నడిపించేదిగా, మనల్ని సరిచేసేదిగా, దేవుణ్ణి ప్రార్థించేదిగా మనకున్నది. ఈ యొక్క కీర్తనలో దావీదు తన జీవితంలో చేసిన గొప్ప తప్పిదము బెత్షెబాతో వెళ్ళడం, అక్కడ రక్తపాతం జరగడం, ఆ మహాపాపాన్ని జ్ఞప్తికి చేయడానికి నాతాను ప్రవక్తను దేవుడు పంపించడం, నాతాను ప్రవక్త ద్వారా దేవుడు దావీదుతో మాట్లాడిన తర్వాత ఆయన నిజముగా తను చేసిన నేరాన్ని, ఘోరాన్ని, పాపాన్ని అర్థం చేసుకొని ప్రాయశ్చిత్తం కొరకు ప్రలాపించి దేవుని దగ్గర ప్రార్థించి తన తప్పిదాన్ని ఒప్పుకొని ఆయన పాపానికి నివృత్తి కలిగిందని నిశ్చయత వచ్చిన తర్వాత పలికినటువంటి మాట ఈ పదిహేనవ వచనం. ప్రభువా, నా నోరు నీ స్తుతిని ప్రచురపరచునట్లు నా పెదవులను తెరువుమని అంటాడు. దేవుణ్ణి స్తుతించడానికి దేవుడు మన పెదాలని, మన నోటిని తెరవాలని మనం కూడా దేవుణ్ణి అడగాలండి. మనం చాలాసార్లు మందిరంలో కూర్చొని నోరు విప్పలేము. ఒక మాట అయినా దేవుణ్ణి స్తోత్రిస్తాము, కీర్తిస్తాము, ఆరాధిస్తాము అని మనం ప్రయత్నం చేయం. వస్తాము, దేవుని సన్నిధిలో కూర్చుంటాము, ఆరాధన చేయమంటే చేయకుండా ఉట్టి చేతులతో తిరిగి ఇంటికి వెళ్తాం. దేవుడు నీ పట్ల, నా పట్ల దావీదుకు చేసినట్లే గొప్ప విడుదల కలగజేశాడు కదా. దావీదైతే ఆయన చేసిన నేరాన్ని అంగీకరించాడు, దేవుని దగ్గర పశ్చాత్తాపం పొందాడు. కృతజ్ఞతగా దేవుని దగ్గర ఆయన ఎంతో అర్పించాలని, బలులు అర్పించాలని, హృదయాన్ని అర్పించాలని చక్కగా యాభై ఒకటో కీర్తనంతా ఆయన రాస్తూ వెళ్ళాడు. నీవు నేను కూడా అలాంటి ఘోరమైనటువంటి పాపులమే కదా. జన్మతా పాపులము, కర్మనా పాపులము, తెలిసి తెలిసి ఎన్నో నేరాలు చేసినటువంటి వాళ్ళం, ఘోరాలు చేసినటువంటి వాళ్ళం, పాపాలు చేసినాం. కల్వరి సిలువలో నిన్ను నన్ను దేవుడు క్షమించలేదా? క్షమించినందుకు దావీదు వలె నీవు కూడా దేవుణ్ణి అడగాలి కదా, అయ్యా నా నోరు తెరువు, నేను నిన్ను స్తుతిస్తానయ్యా, నా పెదవులతో నిన్ను ఆరాధిస్తానయ్యా అని వేకోజామున నువ్వు చెప్పలేవా? చెప్పాలి కదా. చూడండి, ముప్పై నాలుగవ కీర్తన ఒకటవ వచనంలో కూడా కీర్తనకారుడు దావీదు అంటాడు, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును అంటాడు. ఇక్కడ కూడా ఒక గొప్ప విడుదల ఒక రాజు దగ్గర, శత్రురాజు దగ్గర కలిగిన తర్వాత ఆయన దేవుణ్ణి స్తుతించకుండా ఉండలేకపోయాడు. మరణాన్ని నుంచి దేవుడు అతన్ని తప్పించాడు. నీ నా జీవితంలో దేవుడు ఎన్నో మేలులు ప్రాణాపాయ స్థితి నుంచి తప్పించినప్పుడు మనం కూడా దేవుని స్తుతించాలి కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ నా నోటి నుంచి, పెదవుల నుంచి దేవునికి స్తోత్ర రూపమగు కీర్తనలు ఉంటున్నాయా? పాటలు పాడుతున్నామా? పాటల ద్వారా దేవుని ఆరాధిస్తున్నామా? నలభైవ కీర్తన మూడవ వచనంలో కూడా అంటాడు కీర్తనకారుడు, తనకు స్తోత్ర రూపమగు క్రొత్త గీతమును మన దేవుడు నా నోట నుంచెను అంటాడు.
దేవుడు మన నోట పాటలు పెట్టాడు. మన ఎక్స్పీరియన్స్లో, మన ఆత్మీయ అనుభవంలో నీ నోట్లో నా నోట్లో దేవుని పాటలే ఉండాలి, దేవుని పాటలే ఉండాలి, దేవుని మాటలే ఉండాలి. దేవుని స్తుతించాలి, దేవుని ఘనపరచాలి. దేవుని యొక్క ఆశ్చర్యక్రియలను మన నోటితో అనేకులకు ప్రచురం చేయాలి, ప్రచరించాలి, ప్రచారం చేయాలి, చెప్పాలి. దైవ సన్నిధిలో దేవుని బిడ్డల సమూహం మధ్య నీకు దేవుడు చేసిన మేళ్ళన్నిటిని ఒకసారి ఎలుగెత్తి దేవుని సన్నిధిలో స్తుతిస్తే వారందరికీ ఒక స్ఫూర్తి ఉంటుంది, వారందరికీ అర్థమవుతుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మన పట్ల చేసినటువంటి మేలును ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, మనం పాడుకున్నాం కదా పాట, జీవితమంతా పాడుచుందును నీ మేలులకు ఓ ప్రభువా. మన జీవితమంతా పాడిన ఆయన చేసినటువంటి బలియాగానికి సరిపోదండి. కాబట్టి మనం తప్పనిసరిగా దేవుని స్తుతించి, ఆరాధించి, ఘనపరిచి, కీర్తించి, మహిమపరిచే బిడ్డలంగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. దేవుడు అందుకే ఈ మాటలు మన ముందు ఉంచాడు. ఈ ఉదయకాలంలో దేవుని ఆ విధంగా మన హృదయమార, మన నోటి నిండా దేవునికి పాటలు పాడుతూ స్తుతిద్దాం. రండి ప్రార్థించుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మాకిచ్చినటువంటి వాక్యము వేకువజామున మా మనోనేత్రాలను వెలిగించేదిగా ఉన్నది. ప్రభువా, దావీదు ఏ విధంగా పశ్చాత్తాపడ్డాడో మేము కూడా తండ్రి మా జీవితంలో ఎన్నో నాయన నీకు దూరం చేసేటువంటి కార్యాలు చేసినాం. అయినప్పటికీ కల్వరి శిలువలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మమ్మల్ని క్షమించి నీ బిడ్డలుగా మార్చుకున్నాం. అందును బట్టి మేము చేయవలసింది ఒకటే, నిన్ను నిత్యము స్తుతించి నిన్ను ఆరాధించాలి. అలాగున మేము నిత్యం నిన్ను స్తుతించి ఆరాధించడానికి మమ్మల్ని నడిపించమని, మాకు నేర్పుమని, మా నోటి నిండా నీ పాటలే ఉంచుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. శుభోదయం.